ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రైజ్ లార్డ్ అండి. మరి సహోదరులందరికీ మరి ప్రభు పేరట మరి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అండి. మరి ఈరోజు మరి గుడ్ ఫ్రైడే కనుక మరి అసలు దేవుడు అసలు గుడ్ ఫ్రైడే అంటే ఏంటి? చాలామంది గుడ్ ఫ్రైడే అంటే ఏంటో తెలియదండి. ఏదో చెప్తున్నారు కదా, ఏదో చేస్తున్నాం కదా అని అనుకుంటారు తప్పని. మరి ఒక మనిషి చనిపోతే ఏం చెప్తారండి? అది చెడ్డ అంటారు. కానీ యేసు ప్రభు వారు చనిపోతే చెడ్డ ఎట్టి పరిస్థితుల్లో అవ్వలేదు. ఎందుకు అవ్వలేదంటే అండి, ఆయన నీ కోసం నా కోసం, నీ పాపముల కోసం నా పాపముల కోసం మనుషు కుమారుడుగా ఈ లోకానికి వచ్చి మరి ఆయన మరి ఏం చేశాడు చెప్పండి? ఆ యొక్క యూదులు యేసుప్రభువారిని ఏం చేశారు చెప్పండి? ఆ యొక్క ఇస్కరియోతైన యూదా ఏం చేశాడంటే ఎవరు నమ్మేశాడండి? యేసుప్రభువారిని నమ్మేసిన తర్వాత ఆయన్ని ఆ యొక్క యూదులు ఏం చేశారు చెప్పండి? మా సిలువ వేయాలనేసి. ఎవరండి? ఎక్కడైతే అద్భుతాలు చేశాడు, ఎక్కడైతే ఆశ్చర్యకరం చేశాడు, ఎక్కడైతే రోగులను స్వస్థపరిచాడో, మరి ఎవరైతే మీ దేవుడు అని చెప్పారో ఆ దేవుడు ఆ ప్రజలే యేసుప్రభువారిని అమ్మివేశారండి. అమ్మివేసి మరి ఆయన్నే సిలువ వేశారన్నమాట అండి. ఆ సిలువ వేసినప్పుడట మరి యేసుప్రభు వారు ప్రేమ తెలుస్తుంది, ఆయన కరుణ తెలుస్తుంది, ఆయన జాలి తెలుస్తుందండి. ఈ లోకంలో ఎవరు కూడా మనల్ని అంతగా ప్రేమించరు, కానీ ప్రాణం పెట్టిన ప్రేమ ఎవరి ప్రేమ అంటే యేసే ప్రేమ మాత్రమే. యేసే మాత్రమే నీకోసం నా కోసం ఆ సిలువ మీద ఆయన ప్రాణం పెట్టాడు. మరి ఆ ప్రేమ, ఆ యొక్క ప్రాణం పెట్టిన యేసయ్య ప్రేమ ఎలాగుంటుందని మనం తెలుసుకోవాలంటే మరి యేసుప్రభు వారు మరి సిలువ మీద పలికిన ఆ 7 మాటలు మనం ఈ రోజండి జ్ఞానం చేసుకుందామండి. లూకా సువార్త 23 అధ్యాయము 34 వచనం.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారు ఎంత గొప్ప దేవుడు అండి.
హల్లెలూయా.
ఏంటండి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని.
క్షమించు.
మొట్టమొదటిసారిగా యేసు ప్రభు వారు ఆ యొక్క సిలువ మీద ఆయన వేతన పడుతున్నాడు, బాధపడుతున్నాడు. మరి అంతకుముందు ఆయన ఏం చేశారంటే ఒక రాత్రంతా ఆయన ఈపంతా ఏం చేశారు చెప్పండి? కొరడాలతో కొట్టారు భయంకరంగా. మరి ఒకటి తక్కువ 40 దెబ్బలు నీ కోసం నా కోసం ఆయన ఏం చేశాడు చెప్పండి? ఆయన భరించాడు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఏం చేశాడు చెప్పండి? ఈదులంతా తిప్పి కొట్టుకొని కొట్టుకొని తీసుకొచ్చి లాస్ట్కి ఎక్కడండి ఆ యొక్క గొల్గొతా కొండపైన సిలువ వేశారండి. ఆ సిలువపై ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు పడుతూ ఇంత హింసించి ఎంత కష్టపెట్టిన వాళ్ళని ఏమని అడుగుతున్నాడండి ఆయన? ఏం చేయమంటాడండి? వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని అంటే మొట్టమొదటిసారిగా ప్రభు వారి యొక్క నోట ఏ వాక్కు వచ్చిందండి?
వీరేమి చేస్తారో వీరిని క్షమించు.
క్షమాపణ గుణమైన వాక్కు వచ్చిందన్నమాట అండి. క్షమించే యొక్క వాక్కుని ఆయన పలికారన్నమాట అండి. అంటే ఎవరైతే మరి ఆయనని హింసించారో, ఎవరైతే బాధ పెట్టారో అందరిని కూడా ఎవరు క్షమించారండి? యేసుప్రభు వారు క్షమించారు. మనం క్షమించగలుగుతామా? మనం క్షమించగలుగుతామండి? మనం ఎట్టి పరిస్థితులు క్షమించలేం. కానీ మనం దేవుడిని నమ్ముకున్నాం కనుక మరి అందులో కొంచెం కాకపోయినా కొంచెమైనా కూడా మనకి ఏముండాలి చెప్పండి? క్షమాపణ కూడా ఉండాలంటే మరి దేవుడు మొట్టమొదటిసారి సిలువలో మరి మనకు నేర్పించిన మాట ఏంటంటే చెప్పండి? ఆయన పలికిన వాక్యం ఏంటంటే చెప్పండి?
నాయన వీరు ఏమి చేయున్నారో వీరు వెరుగురు కనుక వీరిని క్షమించమని క్షమాపణ అనే ఒక వాక్యం అంటండి ఆయన మరి మాట్లాడారంటే. తర్వాత రెండవదిగా రెండో మాట ఏం మాట్లాడారంటే అండి, లూకా సువార్త 23 అధ్యాయము 43 వచనం అండి. లూకా సువార్త.
అప్పుడు పరలోకము నుండి ఒక దూత
అప్పుడు పరలోకము నుండి ఒక దూత, యోహాను సువార్త.
అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
అందుకు ఆయన వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్తున్నాను. ఏమన్నాడంటండి, ఈ యొక్క మరి యేసుప్రభు వారిని అటండి ఒక్కరినే సిలువేయలేదంట. యేసుప్రభు వారిని మధ్య నుంచి ఆ పక్కన ఒకరు ఈ పక్కన ఏం చేశారు చెప్పండి, సిలువేశారు. వేసినప్పుడు అటండి ఇందులో ఒక దొంగ ఏం చేశాడంటే యేసుప్రభు వారిని చూసి జాలిపడ్డాడండి. ఒక దొంగ ఏం చేశాడంటే మరి యేసుప్రభు వారిని చూసి హేళన చేశాడంటండి. హేళన చేసినప్పుడు హేళన చేసి అన్నాడంట, నువ్వు దేవుడు కుమారుడు అయితే ఆ సిలువ దిగేసి మమ్మల్ని కూడా రక్షించాయి అనేసి హేళన చేశాడంటండి. కానీ మరి ఒక దొంగ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలా మాట్లాడలేదంటే ఏమన్నాడంటే, అయ్యా మేము నరహంతకులము, దొంగలము, ద్రోహులము, మేము ఎన్నెన్నో ఘోరమైన పాపాలు చేసాము, మనుషులు చంపాము, మనుషుల దగ్గర ఆస్తి అన్నీ కొట్టివేసాము, ఎన్నెన్నో కార్యాలు చేసాము మేము, అందుకోసం మాకు ఈ యొక్క ప్రభుత్వం మాకు ఈ శిక్ష మాకు తగును, కానీ నీకు నువ్వు కరుణామయుడువు, ఎంతోమందిని రక్షించావు, ఎంతోమందిని కరుణించావు, ఎంతోమందికి మరి స్వస్థతనిచ్చావు, నీకు ఇది తగదయ్యా, నిన్ను ఇంత రీతిగా శిక్షించారా అనేసటండి తనలో తను యాతన పడిపోతూ బాధపడిపోతూ మరి ప్రభు వారిని చూసి ఒక మాట అడిగాడంటే, ఏమని అడిగాడంటే ఇక్కడ స్పష్టంగా చెప్తుంది.
గారు బాగుంది. నేను చర్చికి వెళ్ళానండి.
ఏమని అడిగాడంటే, మరి నన్ను నువ్వు కరుణిస్తావా, నన్ను జ్ఞాపకం చేసుకుంటావు అంటే దేవుడు వెంటనే ఏమన్నాడండి, ఏమని చెప్పాడండి, ఏమని ఆయన వాక్కు పలికాడో చూడండి అక్కడ.
నిశ్చయముగా నీవు నాతో ఉన్నావు.
నిశ్చయముగా నువ్వు నాతో ఎక్కడుంటావు, పరదేశంలో. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన సిలువలో ఉంటూ కూడా ఒక మనిషిని రక్షించాడు.
హల్లెలూయా.
ఎంత గొప్ప సంగతి అండి. రెండో వాక్యం ఏంటి చెప్పండి, తను క్షమించే గుణం చేత ఒక మనిషి పాపం ఏమైపోయింది చెప్పండి, పరిహారం అయిపోయిందటండి. అక్కడ పరదేశంలో ఉంటావంటే ఎక్కడండి, పరలోక రాజ్యం నువ్వు నాతో కూడా ఉంటావని. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత జాలిగల దేవుడు, ఎంత దయగల దేవుడు, ఎంత ప్రేమగల దేవుడు. ఆ యొక్క రెండో పలుకు ఏంటంటే దేవుడు మరి రక్షణ వాక్కును తన ద్వారా జరిగించుకున్నాడండి. దాని మూడోదిగా తర్వాత ఇక్కడ మూడోదిగా చదువుదామండి, యోహాను సువార్త 19 అధ్యాయము 26 వచనమండి.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను దగ్గర నిలిచిండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పి చూసారండి. యేసు ప్రభువారంట యోహాను తను ప్రేమించిన యోహాను చూసి తర్వాత తన తల్లిని చూసి అంటండి, వాళ్ళిద్దరు ఎక్కడ ఉన్నారటండి, వాళ్ళిద్దరు దగ్గర దగ్గరగా ఉన్నారంట. చూసినప్పుడు అంటే ఆయన గంట ప్రేమ గుర్తొచ్చింది, ఆ తల్లి ప్రేమ గుర్తొచ్చిందంటే గుర్తొచ్చినప్పుడు ఆయన అంటున్నాడంట, అమ్మ ఇదిగో నీ కుమారుడు అంటున్నాడు. ఎవరినండి? తన స్నేహితుడిని తన తల్లికి ఎలాగ అప్పచెప్తున్నాడు? కొడుకుగా అప్పచెప్తున్నాడండి. ఇక నుంచి నా గురించి వేదన పడొద్దు, నా గురించి నువ్వు బాధపడక్కర్లేదు, కానీ నేను నన్ను ఏ రీతిగా అయితే చూస్తున్నావో అటు రీతిగా ఈ బిడ్డను నీ కుమారుడుగా నువ్వు చూసుకోమనేసి ఏంటండి ఆయన ఆ యొక్క యోహాను కంట ఎవరిని అప్పచెప్పాడండి? తల్లిని అప్పచెప్పాడండి. అక్కడ యేసుప్రభు వారు మరి ఏ ప్రేమ కనపడుతుందండి? అక్కడ తల్లి ప్రేమ కనపడుతుంది అన్నమాట అండి. అక్కడ ఆయన మరి ప్రేమామయుడు, కరుణామయుడు, మరి కనికరమూర్తి, జాలిగల దేవుడు, దయగల దేవుడు అని తెలియజేయటానికి అక్కడ స్పష్టంగా స్వయంగా ఆ యొక్క ప్రేమ అక్కడక్కడే కనపడుతుందంటండి. మరి మూడోదిగా ఆయన ఏమి ఆయన నోట ఏ వాక్కు వచ్చిందండి? ప్రేమ అనే మాట వాక్కు వచ్చింది మాట అండి. అంటే ప్రేమించే ఒక గుణాన్ని ఆయన స్పష్టంగా మరి తల్లి ద్వారా శిష్యునికి పంచిపెట్టాడు అనమాట. ఆ తల్లి వేదన, ఆ తల్లి రోదన, ఆ తల్లి కన్నీరు ఎవరు చూశారండి? యేసుప్రభు వారు చూశారు. కనుక మరి ఆమె యొక్క వేదనని, ఆమె బాధని, ఆమె కష్టాన్ని తీర్చడం కోసం ప్రభు వారు ఏం చెప్పారు చెప్పండి? ఆ యోహాను చదివించారు. తర్వాత ఇక్కడ నాలుగో మాట అండి, మత్తయి సువార్త 27వ అధ్యాయం 46 వచనం అండి.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా అని పలకగాని లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబ్తాని అని గిగ్గరగా కేక వేసెను.
ఆ మాటకు దేవా నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచినదని అర్థం. ఇక్కడ అండి ఇంచుమించు 3 గంటలు అయిపోయేటప్పుడు కంటండి ఆయనకంటే వేదన వచ్చేస్తుందంట, మహా విపరీతమైన బాధ. ఇక అంతవరకు కూడా మరి దేవుడు తను పట్టుకున్నాడు కనుక ఏ బాధ ఏ వేదన లేదు. కానీ అక్కడ వచ్చినప్పుడు ఏం కలిగింది చెప్పండి? వేదన. అయ్యో వేదన భరించలేకపోతుంది, నా చెయ్యి విడిచిపెట్టేసి తెలిసిపోతుంది, దేవుని ఆత్మ నన్ను విడిచిపెట్టేసింది, అందుకే నాకు ఈ యొక్క నా యొక్క శరీరంలోని మార్పు వస్తుంది తెలిసిపోతుంది కనుక ఆ బాధని ఆ వేదనే భరించలేకంటండి. మరి అక్కడ అంటే అనుకున్నాడంట, ఇదిగో అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అనుకున్నాడు ఏలి అని పిలుస్తున్నాడేమో అనుకున్నాడంటండి. ఆయన ఏలి అని పిలుస్తలేదండి, ఎవరిని పిలుస్తున్నాడండి? తండ్రి అయిన దేవుని పిలుస్తున్నాడు. నా దేవా నా దేవా నా చెయ్యి విడిచిపెట్టేసి వెంట నువ్వు నా చెయ్యి విడిచిపెట్టేస్తే ఎంతవరకు మరి ఆ యొక్క ఆ రాత్రంతా కొరడా దెబ్బలు కొట్టింది మొదలుకొని యేసుప్రభువారు సిలువ మీద దారి పొడుగును కొట్టుకుంటూ ఆ కల్వరి గిండిపై కొండపై తీసుకొచ్చే వరకు కూడా, సిలువేసే వరకు కూడా ఎవరు హస్తం తోడుగుందండి ఆయనకి? ఎవరున్నారండి? ఆయన దేవుని చెయ్యి తోడుగుంది కనుక అదంతా ఆ బాధంతా ఆ కష్టమంతా ఆ యొక్క శరీరంలో నొప్పంతా ఆ శరీరంలో మరి ఆ కొట్టినప్పుడు అంటే ఆ యొక్క శరీరం ముద్ద ముద్దలుగా మరి చిపురు చిపురు అంతా మరి ఊడి బయటకు వచ్చేసినప్పుడు కూడా మరి అతనికి ఏ బాధ అనిపించలేదంటండి.
దేవుని హస్తం.
ఎప్పుడైతే దేవుడు చెయ్యి ఇడిచి పెట్టేశాడో అప్పుడు అంటే అతనికి ఆ వేదన కలిగిందంట. ఆ వేదన కలిగిన అంటే నా దేవా నా దేవా నా చెయ్యి ఎలా ఇడిచిపెట్టేసావయ్యా అనేసి అంటే అక్కడ వేదనతో కూడిన ఒక వాక్కునంటండి ప్రభు వారు పలికారంట. మరి ఐదో మాటగా ఇక్కడ యోహాను సువార్త 19:28 అండి.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైందని సమస్తమైందని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను. లేఖనాల్లో దేవుడి కోసం అంటే రాయబడ్డదంటండి. ఆయన అంటండి దప్పుకున్నాడంట. ఆ లేఖనాలు రాయబడినప్పుడు నేను దప్పుకున్నాను కనుక నా దప్పుగా నాకు దాహం వేసేస్తుంది, నేను ఏం చేయాలో నాకు తోసిన స్థితిలో ఉన్నాను అనేసి ఆయన మరి అక్కడ ఏమన్నాడంటే శ్రమతో కూడిన మాటను అక్కడ ఆయన పలుకుతున్నాడు. ఏమంటున్నాడండి అక్కడ ఏంటంటే మరి సరిగ్గా ఆ మాట పలికినప్పుడు కంటండి ఆ వాక్కు లేఖనాలు నెరవేరినట్లు నేను దప్పుకుంటున్నాను. అంటే లేఖనంలో రాయబడిన ప్రవక్తలు రాయబడింది నా ద్వారా నెరవేరాలి, అప్పుడు నా సమాప్తమైంది. అంటే దేవుడు ఆయన ఏదైతే చేయాలనేసి తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పంపించాడో ఆ విషయమే దానికి ఏమైందటండి సమాప్తమైందనేసి ఆ శ్రమ ముగిసింది ఇంకా అనేసి ఆ యొక్క విషయం అక్కడ ఆ వాక్కు ద్వారా శ్రమ వాక్కు ద్వారా అటండి ఆయన బయలుపరిచాడండి. తర్వాత మరి ఆరోదండి యోహాను సువార్త 19:30.
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆ రోజుకి ఏం చేశాడండి యేసు ఆ చెరుకు పుచ్చుకొని ఎప్పుడైతే దప్పుకున్నాడో, ఎప్పుడైతే దాహం వేసిందో మరి వాళ్ళు ఏం తెచ్చి చేతికి చిదుకుని దేవుడికి అందించారండి. నీకోసం నా కోసం ఆయన ఆ చేదు చిదుకుని ఏం చేశారండి, ఆయన మరి తాగడం జరిగిందండి. అంటే నీ జీవితంలో, నా యొక్క జీవితంలో, మనందరి జీవితాల్లో చేదైన అనుభవాలు, చేదైన బాధాకరమైన అనుభవాలు అవన్నీ కూడా ఎవరు భరించారు చెప్పండి?
దేవుడే.
దేవుడు భరించాడండి. ఆయన మన రోగాలు భరించడమే కాదు, మన జీవితంలో మన జీవితాల్లో చేదైన అనుభవాలు, ఎవరికి చెప్పుకోలేని అనుభవాలు అవన్నీ కూడా కష్టమైంది అంతా కూడా ఎవరు భరించారు చెప్పండి? యేసు ప్రభు వారు భరించారటండి. అప్పుడు అంటే ఆ యొక్క చిరుకుని ఏం చేశారంటే ఆయన పుచ్చుకున్నారంటండి. ఎంత గొప్ప సంగతి! ఆయన ఎంతగా మనుషుల్ని ప్రేమిస్తున్నాడో, ఆయన ఎంతగా నిన్ను నన్ను ప్రేమించాడు కనుక ఇవన్నీ కూడా ఆయన మరి మాట తప్పకుండా ఆయన ఏదైతే తండ్రి అయిన దేవుని దగ్గర మరి చేస్తానని వచ్చాడో అదే తండ్రి చిత్త ప్రకారంగా మరి ఆయన యేసు ప్రభు అంటే ప్రాణాన్ని అంటే ఎవరు తీయలేదంట, ఎవరు ప్రాణాన్ని తీయలేదంటండి. అంటే యేసు ప్రభుకి ఏ అధికారం ఉందండి? ప్రాణము పెట్టి ప్రాణ అధికారం ఉంది, ప్రాణం తీసే అధికారం కూడా ఉంది. అలాగే మరి యేసు ప్రభువారు సువార్త పరిచర్య చేస్తున్న సమయంలో మరి ఆయన చనిపోయే వారిని ఎంతోమంది లేపారు, లాజరుని లేవనెత్తారు, నాయరు కుమార్తెను లేవనెత్తారు. అంటే ఏముందండి ఆయనకి అధికారం? చనిపోయిన వాళ్ళు లేవనెత్తే అధికారం ఉంది కనుక తన అంతటా తన ఇష్టపూర్వకంగా నీ కోసం నా కోసం మనందరి కోసం ఆయన ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని సిలువలో పెట్టిన ప్రేమమూర్తి ఎవరంటే యేసు ప్రభువారు ఒక్కరే. ఆయన ఒక్కడే మాత్రమే ఆ యొక్క త్యాగం చేశారు. కానీ ఈ లోకంలో ఎవ్వరూ నీ కోసం నా కోసం ఆ త్యాగం చేయలేదండి. ఇక్కడ ఆ రీతిగా ఆయన ఏం చేశాడంటే తల ఏం చేసిందంటే ఆత్మనే ఆయన అప్పగించాడండి.
అప్పగించారు.
ఎవరికి అప్పగించాడండి? దేవునికి అప్పగించాడు. అయ్యా అయిపోయింది, ఇంక నా పని అయిపోయింది, నువ్వు చెప్పినట్టుగా నేను చేశానని అంటే ఆయన ఏం చేశాడు? తల వాల్చాడంటాడు. మరి ఏడవదిగా 7 యోహాను సువార్త, లూకా సువార్త 23:46.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను.
లూకా సువార్త. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నానని ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచిన ఏం చేశాడంటండి యేసు ప్రభువారంట ఆ చనిపోయే ముందంట పెద్ద శబ్దం అంట, యేసు అని ఒక గొప్ప శబ్దం చేసంటండి, ప్రభు ఇక నేను నా ప్రాణాన్ని ఎవరికి అప్పచెప్పేస్తున్నాను, నీకు నువ్వు ఇచ్చిన ప్రాణం నీకు ఇచ్చేస్తున్నాను అనేసి అంటండి.
అప్పగించుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
దేవుడట ప్రాణాన్ని అంటండి ఎవరికి అప్పచెప్పాడు చెప్పండి? దేవుడికి అప్పచెప్పాడంట.
దేవునికి.
అంటే యేసు ప్రభు ఏ పని నిమిత్తం అయితే ఈ లోకానికి వచ్చాడు ఆ పని అంతా సక్రమంగా ఏది తూసిపోకుండా అన్ని సక్రమంగా జరిగించాడండి. కనుక ఇంక నా పని అయిపోయిందయ్యా, ఇంక నువ్వు నేను నీ చిత్త ప్రకారంగా నడుచుకున్నా, నీ చిత్త ప్రకారంగా నా ప్రాణాన్ని పాపులు అయిన ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం నేను అర్పించాను అనేసి ఆయన ఎంతో సంతృప్తిగా, ఎంతో మరి ఘనంగా, ఎంతో ఆయనకి ఆయన విషయంలో అది ఎంతో ఘనమైందంటే అండి. దేవుడు చెప్పిన మాట చేయడం అంట ఎంతో మరి తండ్రి అయిన దేవుడు చెప్పిన మాటనంటే తూచూ తప్పకుండా సంపూర్తిగా చేశాడంటండి. సగం చేసి సగం విడిచిపెట్టలేదండి, ఏది కూడా విడిచిపెట్టలేదండి. దేవుడు ఏదైతే తన చిత్త ప్రకారం జరుగుతుందని ముందుగానే మరి యేసు ప్రభుతో మాట్లాడాడు, ఆ ప్రకారంగా ఏంటంటే సమస్తమును చక్కగా చక్కబెట్టిన తర్వాత ఏంటంటే తన ప్రాణాన్ని ఎవరికి అప్పచెప్పాడు చెప్పండి?
దేవునికి.
దేవునికి అప్పచెప్పిన అంగో ప్రభు నా ప్రాణమును విడిచిపోయాడండి.
నీ చేతికి అప్పగించు.
ఎంత గొప్ప సంగతి అండి, ఎంత గొప్ప దేవుడు అండి. తనంతట తానుగానే నీకోసం నా కోసం మరి ప్రాణాన్ని అర్పించిన ఆ త్యాగమూర్తి అని యేసయ్య నీకోసం నా కోసం మరి యోగ పశువుగా బలి పశువుగా ఆహుతైపోయిన యేసయ్య ప్రభు వారికి ఏమిచ్చి మనం రుణము తీర్చలేము. కానీ మనం ఏం చేద్దాం చెప్పండి? దేవుని స్తుతించు, దేవుని ఆరాధిస్తూ మనం ఆయన చేసిన మేలును తలుసుకుంటూ, ఆయన ప్రభు వారు ఇప్పుడు మన మధ్య లేరు అయినప్పటికీ కూడా ఆయన ఒక చేసిన ఒక కార్యం, ఆయన యొక్క చేసిన శిలువ యాగం, మరి ఆయన చేసిన శిలువ మరణం మనం ఈ రోజుని మరి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రోజుని ఏం చేస్తున్నాం చెప్పండి? ఆయన శిలువ జ్ఞానాన్ని మరి ఏం చేస్తున్నారంటే తలుసుకుంటున్నారు. ఎందుకంటే మరి ఆయన చేసిన ఒక త్యాగం ఈ లోకంలో ఎవరు చేయలేదు కనుక ఆ త్యాగం ద్వారా మనకి ఏం కలిగింది చెప్పండి? రక్షణ కలిగిందండి.
రక్షణ.
మనము మరి పాపంలో ఉన్న మనల్ని పవిత్రులుగా చేసి ఆయన రక్షణ ఇచ్చాడు కనుక మనం ఇప్పుడు ఎవరికి ఎక్కడికి వారసులు అయిపోయామని చెప్పండి? ఇప్పుడు పరలోక రాజ్యానికి వారసులుగా మనం చేసి ఆయన ఏం చేశాడంటండి, ఆయన అంత తనంతటగా తన ప్రాణాన్ని అప్పగించేటటువంటి గొప్ప త్యాగమూర్తి అని యేసయ్యకి మనం ఏమి రుణం తీర్చడానికి.
పరలోకం.
అందుకోసమండి మనం నిత్యము కూడా ఏం చేయాలి చెప్పండి? స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని ఆరాధిస్తూ మరి యేసు ప్రభువారు ఎందు నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చాడో, ఏ నీ కోసం నా కోసం ఏ త్యాగం చేశాడో ఆ త్యాగమూర్తి యేసయ్య కోసం నువ్వు నేను చెప్పినప్పుడు అంటండి ఆయన నామం మహిమ పడుతుంది అంటండి. మరి ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్మ ఇదిగో నాయన, నిన్ను మేము ఈ రోజుని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి రాజా రక్షక నాదా. మరి మేము ఒక్కడమే కాదయ్యా తండ్రి, ఇదిగో తండ్రి ప్రభుత్వం వారితో ప్రజలందరూ కూడా ప్రభు తండ్రి ఈ రోజున ప్రత్యేకించమైన రోజు ప్రభు నాయన ఏసయ్యా తండ్రి ఇదిగో తండ్రి, ఏసయ్యా తండ్రి ఇదిగో నాయన, ఎవ్వరు కూడా చేయలేని త్యాగం తండ్రి, ఎవ్వరు ప్రేమించలేని ప్రేమ నీలో ఉందని ప్రభా తెలియజేయడం కోసం తండ్రి రాజా ఈ రోజున ప్రభు ఇదిగో తండ్రి ప్రజలందరూ కూడా నిన్ను గుర్తెరుగుతారు తండ్రి నాయన.
ఆమేన్. అవును తండ్రి.
గుడ్ ఫ్రైడే అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రభు నాయన నిన్ను ఆరాధిస్తారు, నిన్ను స్తుతిస్తారు ప్రభు తండ్రి. నువ్వు గొప్పవాడివని, నువ్వు శక్తిమంతుడివని నాయన, నువ్వు ఆశ్చర్యకార్యం చేసే దేవుడు అని, మనుషుని ప్రేమించే ప్రేమమూర్తివని, కన్నుమూర్తివని, కనికరమూర్తివని, జాలిగల దేవుడు అని ప్రభు నాయన యేసయ్య మా కోసం మా పాపముల కోసం తండ్రి నాయన ఆ కల్వరిగిరి మానిపోయిన కార్చిన రక్తమయ్యా, అమ్ముల కిట్లో కారిన రక్తమయ్యా, పక్కలో కారుతున్న రక్తమయ్యా, కాళ్ళలో కారుతున్న రక్తమయ్యా, ఆ రక్తం చేత ప్రభు నీ బిడ్డలకి విడుదల దయచేయమని అడుగుతున్నాను నాయన.
అవును యేసయ్య. ఆమేన్.
ఎవరైతే రోగులై ఉన్నారో రోగులు స్వస్థపరచండి బాబుయా, దయ్యములు ఎల్లగొట్టండి పరిశుద్ధాత్మ.
అవునయ్యా.
పొందిన దెబ్బల చేత ప్రతి బిడ్డకి స్వస్థత కలుగును కాక తండ్రి.
అవునయ్యా. ఆమేన్.
దీర్ఘకాలంగా వ్యాధులతో బాధపడుతున్న వారిని ఒక్కసారి మీరు తాకమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మడానికి స్తుతులు స్తోత్రాలు.
అవును యేసయ్య. అవును తండ్రి.
పొందిన దెబ్బల చేత బిడ్డలకు స్వస్థత కలుగును కాక, విడుదల కలుగును కాక, చీకటి శక్తులు పారిపోను కాక, దుష్టశక్తులు దూరపరచబడు కాక, అంధకార శక్తులు యేసు నామములో లయమైపోయింది కాక తండ్రి.
స్తోత్రం. ఆమేన్. అవును తండ్రి.
దాని రక్షక నాదా ప్రతి బంధకాలు యేసు నామములో తెంపబడిన కాక, ప్రతి శాపం యేసు నామములో కొట్టి వేయబడిన కాక యేసు రక్తంలో పరిశుద్ధాత్ముడా తండ్రి నాయనా రక్షక నాదాని కృపను కుమించిన ఎవరైతే వివాహం కాకుండా ఉన్న బిడ్డలు ఉన్నారో తండ్రి బిడ్డలకి వివాహాలు జరిగించండి, ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన తండ్రి రక్షక నాదా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
గర్భఫలాలు లేక వేదనతో గురవుతున్న బిడ్డలకు నాయన గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి రక్షక నాదా.
అవునయ్యా.
పరిశుద్ధ తండ్రి బిడ్డలు ఎగ్జామ్ రాస్తున్నారు తండ్రి, మంచి మార్కులతో పాస్ కృపను బిడ్డలందరికీ దయచేయమని అడుగుతున్నాను తండ్రి.
దయచేయమని.
ఎవరైతే మంచాల మీద లేవలేని స్థితిలో ఉన్నారో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుని వారిని లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటారో బాబుయా మంచిగా సక్రమంగా ఆపరేషన్ చేయక కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయ తండ్రి. తండ్రి మా ప్రార్థన గోపురానికి ఎంతమంది బిడ్డలు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారో తండ్రి నాయన, వాళ్ళ బాధ వాళ్ళ కష్టం చూస్తున్న దేవుడు తండ్రి, వాళ్ళకి యేసు రక్తంలో విడుదల దయచేయమని అడుగుతున్నాను, విడిపించమని అడుగుతున్నాను, స్వస్థత దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక హాస్పిటల్లో ఉండి మా ప్రార్థన గోపురం ఫోన్ చేసిన బిడ్డలు మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని త్వరగా నాయన కోరిక ఇంటికి వచ్చే కృప యేసు నామములో కలుగును గాక.
ఆమేన్.
సహాయం చేయండి, దీవించండి, ఆ మనుషులందరినీ రక్షించండి అయ్యా.
ఆమేన్.
మనుషులందరికీ కూడా మా కోసం మా పాపల కోసం నువ్వు తండ్రి రక్తాన్ని కార్చే నీ రక్తం తండ్రి వృధా కాకూడదు బాబు. నీ రక్తం తండ్రి ప్రతి మనిషి మీద ప్రోక్షించి బాబు, వాళ్ళ శాపాలు పాపాలు కొట్టివేస్తుందని ప్రతి ఒక్కరిని రక్షించి రక్షణ భాగ్యం దయచేయమని అడుగుతున్నాను నాయన. అందరినీ దీవించండి, అందరిని ఆస్వాదించిన ప్రభు తండ్రి రక్షక నాద. శత్రు శాతాన్ని ప్రభు తండ్రి గో తండ్రి నాయన ఏసయ్యా తండ్రి గో తండ్రి భయంకరమైన తండ్రి పరిస్థితుల్లోని ప్రభు తండ్రి క్రైస్తవులు హింసిస్తున్నారు బావ్య. భయంకరంగా తండ్రి మరి నువ్వు చెప్పిన రీతిగానే బావ్య తండ్రి నాయన మీరు కలవరపడొద్దన్నావు తండ్రి నాయన.
ఆమేన్.
నా రాకడ గుర్తులని చెప్పావు తండ్రి నాయన. రాజ్యాల మీదకి రాజ్యాలు ప్రభు తండ్రి గో తండ్రి నాయన అక్కడక్కడ భూకంపాలు కరువులు నాయన మిమ్మల్ని తండ్రి రాజ్యసభలకు అప్పచెప్తారని కూడా చెప్పావు తండ్రి నాయన. నువ్వు చెప్పేది నెరవేరుతుంది బావ్య తండ్రి.
అవును తండ్రి.
మెలుగు కలిగి ప్రార్థన చేసి ప్రతి ఒక్క బిడ్డకే దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవునయ్యా యేసయ్య.
నువ్వు అన్యాయం చేసే దేవుడు కాదయ్యా, న్యాయం చేసే దేవుడు అయ్యా. ఓ నీ బిడ్డల పక్షాన్ని న్యాయం చేయమని అడుగుతున్నాను తండ్రి రక్షక నాదా.
అవునయ్యా. అవును తండ్రి.
కృపగల తండ్రి నీ కృపను ఎవరైతే ఈ సమయం వేదనతో దుఃఖంతో కన్నీరు కారుస్తుందో యూట్యూబ్ ద్వారా ఈ వాక్యం వింటున్నారో వాళ్ళకి యేసు రక్తంలో విడుదల కలుగును గాక, స్వస్థత కలుగును గాక యేసు రక్తంలో, చీకటి చేతులు పారిపోను గాక యేసు రక్తంలో.
ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధాత్మ తండ్రి పరిశుద్ధాత్మ కార్యం నెరవేర్చిన కృపను కుమించి తండ్రి. రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ దయచేసి దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమను, ఘనతను, ప్రభావాన్ని పొందుకోమని యేసు శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. God bless you.